today TV ప్రతినిధి, విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం పెదమానాపురం గ్రామంలో రైల్వే మూడవ లైను నిమిత్తం సుమారు 30 కుటుంబాలు ఇళ్లు తొలగించవలసి వచ్చింది. దానికి ప్రభుత్వం వారు ఇచ్చిన నష్టపరిహారం కనీసం సెంటు భూమి కొనడానికి సరిపోదని జడ్పీటీసీ రైతు రాజేశ్వరి అన్నారు. అలాగే ఆర్డీఓ గారితో మాట్లాడి వారికి తగు న్యాయం చేయాలని ఆర్డీఓ గారితో ఫోన్లో మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కోటివాడ దాసు, వైస్ సర్పంచ్ గుర్విల్ ఆదినారాయణ, ఎంపీటీసీ కన్నయ్య, మాజీ వైస్ సర్పంచ్ కీలక కనకరాజు, గేదెల రామసత్యం, గౌడ్ అప్పలనాయుడు, మాజీ సర్పంచ్ గోటివాడ సంజీవ్ మరియు బాధితులు, బాధిత కుటుంబాలు రాకోటి రాములు ఆధ్వర్యంలో పాల్గొన్నారు. today TV రిపోర్టర్ సీరా రామకృష్ణ, దత్తిరాజేరు మండలం, విజయనగరం జిల్లా.
మరి ఈరోజు మరి ఎంఆర్ఓ గారు రావడం జరిగింది. వాళ్ళకి న్యాయం జరగలేదని చెప్పేసి మా గ్రామ పెద్దలు మరి 32 కూడా స్థానికంగా వాళ్ళు నివాసం ఉండడానికి వాళ్ళకి దీనికి సైటు, తర్వాత ఇల్లు కట్టుకోవడానికి గ్రాంటు ఇస్తే తక్షణమే ఖాళీ చేస్తారు, లేదంటే మరి ఖాళీ చేయడానికి ఎవరు కూడా సహకరించరని మరి ఆర్డీఓ మేడం గారికి అలాగనే కలెక్టర్ గారికి మరి మా అందరి తరఫున ఇలా సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు మా గ్రామంలో ఒక సెంటు స్థలం కూడా కొనుక్కోవడానికి ఒక 4-5 లక్షలు పడుతుంది. మరి ఈరోజు వీళ్ళు పడేది ఒక 3-4 లక్షలే కట్టాలి. మరి ఈరోజు వీళ్ళందరూ కూడా పడవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి తక్షణమే ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు చర్య తీసుకొని మరొకసారి వెరిఫికేషన్ వేసి మరి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి.